సెన్స్ కొట్టింది. సో ఏదో జరుగుతుంది, I'm ready for it అని చెప్పేసి. కాకపోతే హౌస్ మేట్స్ అందరూ నాకున్న బాండింగ్కి, నేను అంతకుముందు ఆడిన దానికి, నువ్వు వెళ్ళావు, నువ్వు వెళ్ళావు, నేను వెళ్తున్నా, నాకు అర్థమైపోయింది, సో వదిలేయండిరా అని చెప్పిన. బట్ స్టిల్ వాళ్ళందరూ నా గురించి ఫైట్ చేసారు. సో ఉన్నది 3 వారాలే కానీ చాలా మంచి జర్నీ. నేను వాళ్ళతో మంచి ర్యాపో చేసుకొని వచ్చిన. నాకు సార్ కూడా ఫైనల్ ఏవి చూసి అదే అన్నాడు, ఉన్న తక్కువ టైం కానీ నీ ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా బాగా అనిపించింది, షార్ట్ అండ్ స్వీట్ చాలా బాగుంది అని అన్నాడు. సో చాలా నాకు చాలా హ్యాపీ ఉంది వెళ్ళినందుకు. తిట్టడం కాదు, మేబీ పదాలు రాంగ్ అయి ఉంటాయి, పదాలు రాంగ్ ఉన్నాయి ఆబ్వియస్లీ, నేను అదే చెప్పిన. కాకపోతే దానికోసం పంపిస్తారని అయితే నేను అనుకోను, అంత పెద్ద షో ఉండి. ఎందుకంటే నాకంటే ఎక్కువ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు ఇంతకుముందు సీజన్స్లలో కూడా.
సీజన్ 1లో శివబాలాజీ యా, దాన్ని ఏమన్నా ఆ ఫ్లోని ఏమన్నా మీరు కంటిన్యూ అయ్యారా?
శివబాలాజీ గారిది నేను చాలా చూసిన, అది బకెట్ది వాటర్
అప్పుడు శివబాలాజీ
లేదు అట్లేం అనలే నేను. ఎందుకు అంటే నన్ను అడిగిరు ఇద్దరు ముగ్గురు, నువ్వు మాట్లాడుతున్నావురా అంటే. యాక్చువల్గా నేను షో వెళ్ళినప్పటి నుంచి కూడా, మరి మీకు అది ఎంత ప్లే చేసిరో లేదో నాకు తెలియదు కానీ, పోతున్నప్పటి నుంచి అన్న నమస్తే, మంచిగున్నా, వదినే చాయ్ పెట్టిందా, ఏం చేస్తున్నావు బిగ్ బాస్ అని కెమెరాకి దాన్ని ఒక క్యారెక్టర్లా క్రియేట్ చేసుకొని నేను మాట్లాడడం డే 1 నుంచి స్టార్ట్ చేసిన. సో అవి ఎన్ని ప్లే చేసిర్రు ఎన్ని ప్లే చేయాలో మనకు తెలియదు కానీ డే 1 నుంచి స్టార్ట్ చేసిన. నేను జోక్స్ వేస్తూ ఉంటే మధ్య మధ్యలో నవ్వుతూ ఉన్నప్పుడు బిగ్ బాస్ తిడతలేను రా, బిగ్ బాస్ మనిషి కాదు, అదొక గేమ్, నేను ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసుకొని నేను జోకులు మాట్లాడుతూ ఉన్నా అంతే. కానీ దానికి వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారా, గేమ్ రూల్స్ గేమ్.